వీడియో ఎక్కువ లెంత్ ఉంది కదా అని చెప్పి స్కిప్ చేయకండి. నేనైతే అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు saree అంత బాగుంటుందని. అందరికీ hi, welcome back to my channel Moni vlogs, it's my style. ముందుగా మీ అందరికీ కూడా హ్యాపీ ఉగాది. అండ్ ఈ రోజైతే నేను meesho నుంచి తీసుకున్న ఒక మంచి saree అయితే చూపిస్తున్నాను. అసలు budget friendly budget అంటే ఇది ఇలా ఉండాలి అని అనిపిస్తుంది అనమాట. అసలు saree రేటు ఎంత తక్కువ, క్వాలిటీ అయితే అసలు అంత సూపర్గా ఉంది. నేనైతే అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు saree అంత బాగుంటుందని. సో లేట్ చేయకుండా నేనైతే మీకు saree చూపించాను. అండ్ వీడియో ఎక్కువ లెంత్ ఉంది కదా అని చెప్పి స్కిప్ చేయకండి. అండ్ దీన్ని దీన్ని ఫాస్ట్ ఫార్వర్డ్లో అయితే పెట్టి మనం చూడొచ్చు. అది ఎలా అనేది నేను చెప్తాను. ఇక్కడ పైన సెట్టింగ్స్ అనేది ఉంది కదా, మీకు ఇక్కడ స్క్రీన్ అనేది ఇస్తాను చూడండి. సైడ్లో ఇక్కడ సెట్టింగ్స్ ఉంది కదా, సెట్టింగ్స్లోకి వెళ్ళి ప్లే బ్యాక్ అనేసి ప్లే బ్యాక్వర్డ్ అనేసి సంథింగ్ ఏదో ఉంటుంది ఇదనమాట. దాన్ని టచ్ చేస్తే ఇక్కడ కింద అనమాట, కింద మీకు ఎంత స్పీడ్ కావాలంటే అంత స్పీడ్లో మీకు వీడియో అనేది రన్నింగ్ అవుతూ ఉంటుంది. స్కిప్ చేసి చూసేయడం వల్ల మీరందరూ ఆ వీడియోస్కి వచ్చే వాచింగ్ అవర్స్ అయితే నాకు రావట్లేదు, అది కంప్లీట్ అవ్వట్లేదు. అండ్ మన ఛానల్ థౌజండ్ సబ్స్క్రైబర్స్కి దగ్గరలో ఉంది. సో మీరు ఇంకొంచెం కోఆపరేట్ చేసి నాకు అవర్స్ కూడా కంప్లీట్ చేస్తారని అనుకుంటున్నాను. అండ్ మీ సపోర్ట్ నాకైతే ఎప్పుడూ ఇలాగే ఉండాలి. నేనైతే ముందే దీన్ని ఓపెన్ చేస్తాను అనమాట. పార్సల్ రాగానే ఓపెన్ చేసేస్తాను, నాకైతే అస్సలు ఆత్రం ఆగదు. మీకైతే ఎలా ఉంటుందో తెలియదు కానీ వీడియో చేసేటప్పుడు ఓపెన్ చేద్దాం అని అనుకుంటాను, కానీ అసలు రాగానే ఓపెన్ చేసేయాలి, చూసేయాలి. అండ్ saree ఇదిగోండి. అండ్ saree అయితే ఇదే. అండ్ దీనికైతే బ్లౌజ్ ఇలా వస్తుంది. saree అయితే ఇది చిఫాన్ saree నేనైతే తీసుకున్నాను. అండ్ సరే త్రీ హండ్రెడ్ అంటే ఎలా ఉంటుందో క్వాలిటీ అన్నట్టుగా కొంచెం రఫ్గా ఉంటుందేమో, saree క్వాలిటీ వచ్చేసి ఏమన్నా రఫ్గా ఉంటుంది అట్లా అనేసి అనుకున్నాను. కానీ అసలు ఎంత స్మూత్గా ఉందంటే చాలా లైట్ వెయిట్ ఉంది saree వచ్చేసి. అండ్ వీడియోలో మీకైతే ఎలా కనిపిస్తుందో తెలియదు కానీ బయట అయితే చక్కగా గ్రీన్ అనమాట. ఇది లైట్ గ్రీను, పెస్టల్ గ్రీన్ ఉంటుంది కదా ఆ గ్రీను. అండ్ ఆ గ్రీను అసలు saree వచ్చి ఎంత స్మూత్ ఉందంటే చాలా స్మూత్ ఉందన్నమాట. అసలు ఈ సమ్మర్లో బెస్ట్ అని చెప్పొచ్చు ఇటువంటి శారీస్ని వేర్ చేయడం అయితే. అసలు చూస్తే నిజంగా మీరైతే నమ్మరనమాట, అది భలే ఉందబ్బా అని అనిపిస్తుంది. అండ్ saree ఓపెన్ చేసి చూసాను కానీ మొత్తం అంతా ఓపెన్ చేయలేదు నేనైతే. అండ్ ఇదైతే పళ్ళు.
పళ్ళుకైతే మనకి ఇలాగా కుచ్చుళ్ళు అయితే వచ్చాయి. అండ్ పేస్టల్ గ్రీన్ బయట అయితే అసలు భలే ఉందబ్బా లుక్ శారీ. అసలు ఎంత లైట్ వెయిట్ అండ్ స్మూత్ అంటే చాలా స్మూత్గా ఉంది. అండ్ మనకి బయట ఈ శారీ షాప్లో అయితే ఖచ్చితంగా ఒక six hundred five five six to eight hundred ఆ రేంజ్లో అయితే ఉంటుంది నాకు తెలిసి అయితే. అండ్ meeshoలో ఇది నేను త్రీ ఫిఫ్టీ అలా పడింది ఈ శారీ వచ్చేసి. చాలా అంటే చాలా లైట్ వెయిట్ అండ్ చాలా స్మూత్. మీకు క్వాల్ క్లాత్ ఇలా దగ్గర నుంచి చూపిస్తా చూడండి. ఈ క్లాత్ చూస్తే మీకు అర్థమైపోతుంది అసలు ఎంత స్మూత్గా ఉందంటే అంత స్మూత్గా ఉంది, చాలా చాలా సాఫ్ట్గా ఉందన్నమాట. సరే ఏదైనా డ్రెస్ స్టిచ్ చేద్దాం అన్నట్టుగా నేనైతే దీన్ని ఆర్డర్ చేశాను. బట్ లేదు, దీన్ని నేను శారీ కిందనే యూజ్ చేద్దామని ఫిక్స్ అయిపోయా. అండ్ దీని మీద బ్లౌజ్ కూడా చక్కగా మెత్తగా చిఫాన్ బ్లౌజే, జార్జెట్ బ్లౌజే వచ్చిందనమాట. అండ్ వైట్ కలర్ థ్రెడ్ తోటి ఇలాగా ఎంబ్రాయిడింగ్ వర్క్ అయితే వచ్చింది. మొత్తం బ్లౌజ్ బ్లౌజ్ పీస్ కూడా చక్కగా చాలా పెద్దగా ఉంది. అండ్ ఇది కూడా చాలా స్మూత్గా, అసలు సమ్మర్లో అయితే ఇటువంటి శారీస్ భలే ఉంటాయి, మెత్త మెత్తగా స్మూత్గా. అండ్ నేనైతే దీని మీదకి మ్యాచ్ చేసే మ్యాచ్ అయ్యేలాగా ఒక లేస్ కూడా ఆర్డర్ చేశాను. ప్లెయిన్ ఉంది కదా, ఇప్పుడు ట్రెండింగ్ అంతా ఇదే కదా, ప్లెయిన్ శారీస్కి ఇట్లా ఏదైనా లేస్ మ్యాచ్ చేసి వేయడం అనేది ఇప్పుడు అయితే ట్రెండ్ నడుస్తుంది. సో ఈ లేస్ అనమాట నేను తీసుకున్నాను దీని మీద. అండ్ ఇది శారీ అయితే ఇలా ఉందన్నమాట. కలర్ అయితే ఇప్పుడు మీకు చూస్తే తెలుస్తుంది దీని కలర్ ఎంత బాగుందని చెప్పేసి. అండ్ నేను దీని మీదకైతే ఇలాగా లేస్ అటాచ్ చేద్దామని చెప్పి ఈ లేస్ అయితే ఆర్డర్ చేశాను. వావ్, లేస్ కూడా చాలా పర్ఫెక్ట్గా సెట్ అయింది. అండ్ నేను దీంతో పాటు ఇంకొకటి కూడా ఆర్డర్ చేశాను లేస్ అనేది. బట్ అదైతే నేను ఒకటి ఆర్డర్ చేస్తే ఇంకోటి వచ్చింది. సో అదైతే రిటర్న్ ఇచ్చేసాను. అండ్ అది కూడా అది సెట్ అవ్వలేదు అనిపించింది, ఇంకా రిటర్న్ చేస్తాను. నేనైతే ఫస్ట్ దీన్నే సెట్ అవుతుందని చెప్పి ఇదే ఆర్డర్ చేశాను. బట్ ఇదే బాగా సెట్ అయిందనమాట. అండ్ బ్లౌజ్ అయితే ఇలా వచ్చింది. ఇది డార్క్ గ్రీన్, ఇది డస్ట్ గ్రీన్, డస్టీ గ్రీన్ అంటారు కదా, ఆ గ్రీన్ అనమాట ఇది బ్లౌజ్ అయితే. బట్ కలర్ కాంబినేషన్ అయితే అస్సలు కలర్ అయితే భలే ఉంది. అండ్ నాకు నచ్చింది ఏంటంటే ఈ శారీలో పర్టికులర్గా దీని క్వాలిటీ అసలు ఎంత స్మూత్గా ఉందంటే అంత స్మూత్ అనమాట. బయట నేను ఇటువంటి శారీస్ కోసం నేను వెతుకుతూ ఉంటాను, బట్ నాకు ఎక్కడ దొరకలేదు ఇటువంటి క్వాలిటీ శారీ. అండ్ దీని ప్రైస్ వచ్చేసి త్రీ ఫిఫ్టీ ఆ రేంజ్లో అయితే పడింది. మీకు సైడ్ పిక్స్ అయితే ఇస్తాను అండ్ వీటి లింక్స్ కూడా నేను కింద డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను. నచ్చితే చెక్ చేసుకొని ఆర్డర్ చేసుకోండి. అండ్ ఈ వీడియోని లైక్ చేసి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.